రైతు రుణమాఫీపై ప్రభుత్వం మార్గదర్శకాలు విడుదల చేసింది. వివరాలను మా ప్రతినిధి నగేష్ని అడిగి తెలుసుకుందాం. నగేష్, చెప్పండి, రుణమాఫీపై ప్రభుత్వ మార్గదర్శకాలను వివరించండి.
పంట రుణాలను మాఫీ చేయాలని ఇటీవలే కేబినెట్ తీర్మానం చేసింది. వాటికి సంబంధించి అంటే ఎవరెవరికి వీటి అర్హత అనే విషయాలపైన స్పష్టతనిస్తూ మార్గదర్శక వ్యవసాయ శాఖ మార్గదర్శకాలు జారీ చేసింది. అందులో మొత్తం ఎవరెవరికి అర్హులు, వాటి ఏ విధంగా అమలు చేస్తారనే పూర్తి వివరాలను కూడా ఇందులో మార్గదర్శకాల్లో వెల్లడించింది. రెండు లక్షల వరకు రుణాలను మాఫీ చేయాలని కేబినెట్ తీర్మానం చేసింది. అయితే కుటుంబానికి రెండు లక్షల వరకు ఈ రుణమాఫీ చేసే విధంగా మార్గదర్శకాల్లో పేర్కొన్నారు. అయితే కుటుంబం అంటే ఎవరెవరు వస్తారు అనే అంశాన్ని దానికి ప్రాతిపదికగా రేషన్ కార్డును ప్రామాణికంగా తీసుకుంటామని మార్గదర్శకాల్లో వెల్లడించారు. రేషన్ కార్డులో కుటుంబ సభ్యులు ఎవరెవరైతే ఉంటారో అంటే భార్య, భర్త, కుమారులు, కుమార్తెలు వీరిని మాత్రమే ఆ ప్రామాణికంగా కుటుంబంగా పరిగణలోకి తీసుకుంటామని కూడా మార్గదర్శకాలతో వెల్లడించింది. కేబినెట్ తీర్మానం ఆధారంగా రెండు వేల పద్దెనిమిది డిసెంబర్ పన్నెండు నుంచి రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ పదమూడు వరకు తీసుకున్న స్వల్పకాలిక పంట రుణాలకి రుణమాఫీ వర్తింపజేయాలని ఆ మార్గదర్శకాలు ప్రకటించారు. దానికి అన్నిటి కూడా ఈ రుణమాఫీ దీనికోసం అంతా ఒక ప్రత్యేక IT శాఖతో కలిపి వ్యవసాయ శాఖ ప్రత్యేక వెబ్ పోర్టల్ ఏర్పాటు చేయనుంది. దాని దాని ద్వారా ఆ దీనికి సంబంధించిన ఇంతవరకు ఈ కుటుంబంలో ఎవరెవరికి ఏ బ్యాంకులో ఎంత లోన్స్ ఉన్నాయి, వాటికి సంబంధించిన వడ్డీ ఎంత, పూర్తి వివరాలు కూడా వెబ్ పోర్టల్ ద్వారానే ఆ దాన్ని ప్రామాణికంగా తీసుకుని రుణమాఫీ చేయాలని నిర్ణయించారు. రుణమాఫీకి సంబంధించిన సొమ్ము రైతుల రుణ ఖాతాలకే నేరుగా జమ చేయనున్నారు. ముందుగా అంటే రెండు లక్షల వరకు, ఒకవేళ రెండు లక్షలకు మించి ఆ కుటుంబానికి అప్పు ఉన్నట్లయితే ముందుగా అధికంగా ఉన్నటువంటి ఆ రుణాన్ని బ్యాంకులకు చెల్లించిన తర్వాతే రుణమాఫీ చేయాలని కూడా ప్రభుత్వం నిర్ణయించింది. మొత్తం అంటే అసలు వడ్డీ రెండు కలిపి రెండు లక్షల వరకు కూడా రుణమాఫీ చేయనున్నట్టుగా కూడా ప్రభుత్వం ప్రకటించింది. ఒక ముందుగా ఒక కుటుంబంలో రకరకాల చాలా మిగతా సభ్యులందరికీ రుణాలు ఉన్నట్లయితే అందులో మొదట మహిళలకు సంబంధించిన రుణాలు మాఫీ చేసి ఆ తర్వాత మిగతా వారి రుణాలను కూడా మాఫీ చేయనున్నారు. అంటే రెండు లక్షల వరకు గరిష్ట పరిమితి విధించి దాని పరిధిలో ఉన్నటువంటి రుణాలు అదేవిధంగా వాటికి సంబంధించిన వడ్డీ కూడా మాఫీ చేయాలని కూడా మార్గదర్శకాల్లో పేర్కొన్నారు. బ్యాంకులు అంటే వాణిజ్య బ్యాంకులు, గ్రామీణ బ్యాంకులు, జిల్లా సహకార బ్యాంకులు, బీసీఏఎస్ ల నుంచి తీసుకున్న రుణాలన్నింటికి కూడా వర్తిస్తుందని పేర్కొంది. అయితే స్వయం సహాయక బృందాలు, అదేవిధంగా జాయింట్ లోన్స్, ఇతర తాకట్టు రుణాలు, ఈ రుణాలకు మాత్రం వర్తించదని, అదేవిధంగా రీషెడ్యూల్ అయినటువంటి పంట రుణాలకు కూడా ఈ రుణమాఫీ వర్తించదని కూడా స్పష్టం చేసింది. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు, ఒకవేళ రైతులకు ఏమైనా అనుమానాలు ఉంటే వాటన్నింటినీ కూడా వెబ్ పోర్టల్ తో ద్వారాతో పాటు మండల సహాయ కేంద్రాల్లో కూడా మండల కేంద్రాల్లో సహాయక కేంద్రాలు పెట్టి వాటి ద్వారా రైతులకు ఉన్నటువంటి అనుమానాలన్నీ కూడా తీర్చాలని వ్యవసాయ శాఖ డైరెక్టర్ను ప్రభుత్వం ఆదేశించింది. రైతులకు ఉన్నటువంటి సమస్యలన్నీ, అంటే రుణమాఫీకి సంబంధించి ఏ సమస్య వచ్చినా వాటన్నింటినీ కూడా ముప్పై రోజుల్లో పరిష్కరించాలని కూడా ప్రభుత్వం స్పష్టం చేసింది. మొత్తం ఇదంతా కూడా ఆగస్టు పదిహేను లోగా దాన్ని రుణమాఫీ చేయనున్నట్టు ముఖ్యమంత్రి స్పష్టం చేసిన నేపథ్యంలో వాటికి సంబంధించిన ఏర్పాట్లన్నీ, అంటే ముందు ఆరోహణ క్రమం, అంటే ముందుగా ఎక్కువ రుణం ఉన్న వాటికి ముందుగా చేస్తూ దాని తర్వాత ఆరోహణ తక్కువ రుణం ఉన్న వాటిని ముందుగా మాఫీ చేస్తూ వాటి పైకి ఎక్కువ రుణాల వరకు కూడా వెళ్లే విధంగా ఒక ప్రణాళికబద్ధంగా రుణమాఫీ చేయాలని ప్రభుత్వం నిర్ణయించింది.
ధన్యవాదాలు నగేష్.